దేశ రాజధాని ఢిల్లీలో రోజు రోజుకు కాలుష్యం పెరిగిపోతోంది. చలికాలం దగ్గర పడ్డం, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో వరి, గోధుమ గడ్డిని పంట పొలాల్లో పెద్ద ఎత్తున తగలబెట్టడంతో భారీ ఎత్తున పొగ ఢిల్లీని కమ్మేసింది. దీంతో ఢిల్లీలో వాయు నాణ్యత దారుణంగా పడిపోతోంది. రోజు రోజుకు పెరుగుతున్న గాలి కాలుష్యంతో ప్రజలు శ్వాస తీసుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు. దీపావళి తర్వాత గాలి నాణ్యత ప్రమాదకర స్థాయికి చేరింది. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో ఏక్యూఐ లెవెల్స్ నాలుగు వందలకి పైనే నమోదవుతున్నాయి. ఈ వాయు కాలుష్యం రాజధాని ప్రాంత వాసులను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. విషపూరిత గాలి ప్రజారోగ్య సంక్షోభానికి దారితీస్తోంది. గాలి కాలుష్యం కారణంగా ప్రతి ఇంట్లో ఒకరు ఏదో ఒక అనారోగ్య సమస్యతో సతమతమవుతున్నారు. ఢిల్లీలోని దాదాపు డెబ్బై ఐదు శాతం కుటుంబాల్లో కనీసం ఒకరు అనారోగ్యంతో ఉన్నారని ఒక సర్వే తెలిపింది. ఢిల్లీ, గురుగ్రామ్, నోయిడా, ఫరీదాబాద్, గజియాబాద్లో ఈ బాధితుల సంఖ్య ఎక్కువగా ఉంది. నాలుగు కుటుంబాలకు గాను మూడు కుటుంబాల్లో ఎవరో ఒకరు అనారోగ్యంతో బాధపడుతున్నారు. శ్వాసకోశ సమస్యలు, దగ్గు, గొంతు నొప్పి, ముక్కుదిబ్బడ, కళ్ల మంటలు, తలనొప్పితో ఇబ్బంది పడుతున్నారు. సెప్టెంబర్ చివర్లో దాదాపు యాభై ఆరు శాతం ఇండ్లలో ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది అనారోగ్య సమస్యలకు ఉండగా అక్టోబర్ చివరికి ఆ సంఖ్య డెబ్బై ఐదు శాతానికి పెరిగింది. దాదాపు పదిహేడు శాతం కుటుంబాల్లో నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఉన్నారు.